అంటే 7 అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒక్కొక్కళ్ళని 25,000 మందిని తెమ్మని చెప్పారట.
హ్మ్.
ఇది అసెంబ్లీ సీట్ ఆశిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా 25,000 అంటే తలా 10,000 మందిని పట్టుకొచ్చారనుకోండి, 7 బదులు 70,000 అంటే భారీగా నిండిపోయినట్టే ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే తలా 25 మందిని తీసుకొస్తుంటే 25,000 మందిని తీసుకొస్తే మామూలు రేంజ్ ఉండదు.
హ్మ్.
ఆ విధంగా ఇక ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఈ నెల రోజులు ఇంకా తెలుగుదేశం హవా వచ్చేసింది, హవా వచ్చేసింది, తెలుగుదేశం జనసేన కూటమి అనేటువంటిది ప్రొజెక్ట్ చేయడం కోసం చేస్తున్నటువంటి యాక్టివిటీ.
హ్మ్. హ్మ్. సీట్ల లెక్క తేల్చకుండా పవన్ని పక్కన పెట్టుకుని తిరగడం అందరూ యాక్సెప్ట్ చేసే రాజకీయమేనా? ఇప్పుడు లేదంటే మీరు అన్నట్టు కాపు సామాజిక వర్గం యాక్సెప్ట్ చేసే రాజకీయమేనా?
ఎవరు ఫీల్ అవుతున్నారు? ముందు పెళ్లి చేసుకునే అమ్మాయికి ఫీలింగ్ ఉండాలి, అవతలోడు మగాడా కాదా, లేకపోతే మనల్ని సరిగ్గా చూసుకుంటాడా లేదా అని. అమ్మాయి ఫీల్ అవుతుంది, పర్లేదు నాకు మంచి మొగుడు ఇతనని. మరి ఇంకా మధ్యలో మనందరికీ ఏంటి ప్రాబ్లం? అక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆల్రెడీ డిసైడెడ్, తనకి ఎన్ని సీట్లు ఇస్తాడో తనకి చెప్పకుండా ఉండి ఉంటాడా?
హ్మ్.
చెప్పకుండా కూడా సిద్ధపడ్డాడు అనుకోండి, ఆయనకే లేని దురద మనకెందుకు, కందకు లేని దురద కత్తిపీటకెందుకు?
హ్మ్.
మిగతా కాపులకి ఏం ఫీలింగ్ ఇంకా, వీళ్ళ వల్ల ఆయన ఏమన్నా ఎదిగాడా అంటాడు కదా, ఆయనే అంటున్నాడు కదా నేనేం కులం పేరు పెట్టుకుని రాలేదనేది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ తను loyal, not for BJP, not for దేశం, Not for Modi.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబు గారి ఉద్దేశం ఏంటి? పోనీ ఆయన ఓకే, ఆయన ప్రిపేర్డ్గా ఉన్నారు అనుకో. చంద్రబాబు గారి ఉద్దేశం ఏంటి? ఎందుకు అప్పుడే అనౌన్స్ చేసేసి ఇద్దరం వెళ్ళిపోతాం అని చెప్పడం? అదేదో ఆయనైనా ఇన్ని సీట్లు ఇస్తున్నాం, ఇక్కడిక్కడ జనసేన వాళ్ళు ఉంటారు, ఇక్కడ మా వాళ్ళు ఉంటారు అని చెప్పేయచ్చు కదా.
బాబు భయప.